ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం, డెబ్బై రెండు మంది ప్రాణాలు గాల్లో అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్, లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. నేపాల్లో గత కొంతకాలం తరచుగా విమాన ప్రమాదాలు జరుగుతున్నాయి. కాఠ్మండ్లోని త్రిభువన అంతర్జాతీయ విమానాశ్రయంలో కొద్ది రోజులుగా క్రితం జరిగిన ప్రమాదం ఇంకా మరొక ముందే తాజాగా మరో హెలికాప్టర్ ప్రమాదం జరిగింది. నేపాల్ రాజధాని కాఠ్మండ్ నుండి సియాఫ్రు బెన్సీ వెళ్తున్న ఓ హెలికాప్టర్ సువాటక ప్రాంతంలో కుప్పకూలింది. ఈ ప్రమాదంలో ఐదుగురు దుర్మరణం పాలయ్యారు. మృతులైన చైనాకు చెందిన వారికి అధికారులు గుర్తించినట్లు. ఇటీవల త్రిభువన అంతర్జాతీయ విమానాశ్రయం టేకాఫ్ అయిన కొన్ని నిమిషాలకే విమానం కుప్పకూలి పద్దెనిమిది మంది చనిపోయిన సంగతి కూడా తెలిసిందే. అయితే రెండు వారాల వ్యవధిలో మరో ప్రమాదం చోటు చేసుకుంది. గత ఏడాది యతి ఎయిర్ లైన్స్ విమానం పోఖారా విమానాశ్రయం వద్ద కుప్పకూలింది. ఈ ప్రమాదంలో డెబ్బై రెండు మంది.